హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ దగ్గరలో ఉన్న vizag colony దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ బోటింగ్ చాలా బాగుండిద్దని చెప్పారు, అందుకే ఒకసారి చూద్దామని చెప్పేసి బయలుదేరామన్నమాట. Early morning Hyderabad to Nagarjuna Sagar highway చాలా బాగుంటుంది. రీల్స్ చేసుకునే వాళ్ళకి కానీ, చిన్న చిన్న షార్ట్స్కి కానీ, షార్ట్ వీడియోలు చేసుకునే వాళ్ళకి కానీ చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, అక్కడ పొలాలు కానీ చాలా చాలా అందంగా ఉంటుంది అన్నమాట. రోడ్లకు ఇరువైపులా నాగార్జున సాగర్ దగ్గరికి వెళ్ళేదాకా ఇలాగే ఉంటుంది. కొండలు చాలా అందంగా కనిపిస్తుంది ప్రకృతి. హైదరాబాద్ నుంచి వైజాగ్ కాలనీకి దూరం 140 కిలోమీటర్లు. వినుకొండ నుంచి vizag colony 160 కిలోమీటర్ల దూరం ఉంది.
vizag colony ఇదేనా? vizag colony boating ఇదేనా? బోటింగ్ ఇటు ముందుకే ఇటేనా?
మేము గూగుల్ మ్యాప్లో చూసుకుంటూ ఫైనల్గా వైజాగ్ కాలనీకి వచ్చేసాము.
ఇటు
ఇదేనండి vizag colony. మేము వెళ్ళేటప్పుడు ఫుడ్ తీసుకొని వెళ్ళలేదన్నమాట. ఎవరైనా కానీ మనం ఫుడ్ తీసుకెళ్ళకపోతే అక్కడ మనకు కావాల్సిన ఫుడ్ వండించుకొని తీసుకెళ్తే వెళ్ళిన తర్వాత మనము బోటు దిగుతాం కదా, అక్కడ ఐలాండ్ దగ్గర కూర్చొని ప్రశాంతంగా తినొచ్చు అనమాట. ఇందాక మనం చూసిన వైజాగ్ కాలనీలో మనకి ఏమేమి ఫుడ్ కావాలో చేపలు కానీ ఏదైనా కానీ వండించుకొని తీసుకెళ్ళొచ్చు. వాళ్ళు వండిస్తారు, ఒక హాఫ్ అన్ అవర్ మనం వెయిట్ చేస్తే. ఫైనల్గా బోటింగ్ దగ్గరికి చేరుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే 6 మెంబర్స్కి కలిపి ఒక బోట్ ఇస్తారు. మేము 3 మెంబర్సే ఉన్నాము.
ఎంతమంది తీసుకెళ్తారు?
ఇంకొక ముగ్గురు వస్తే మాత్రం బోట్ ఇస్తామన్నారు.
అంతేనా?
అక్కడ వేరే వాళ్ళిద్దరు వెయిట్ చేస్తున్నారనమాట.
1500 ఐదుగురు ఆరుగురు.
వాళ్ళిద్దరు మాతో పాటు జాయిన్ అయిపోయారు. మా లోమ్మకు కూడా ఫైనల్గా టికెట్ తీసుకున్నారు. 1500 తీసుకున్నారనమాట. 6 మెంబర్స్కి ఒక బోట్ ప్రొవైడ్ చేశారు. ఫైనల్గా మేము బోట్ ఎక్కామండి. బోటు ఎక్కిన తర్వాత కొంచెం జాగ్రత్త అండి, కదిలేటప్పుడు పక్క బోట్లు వచ్చి మనకు తగులుతాయి. ఆల్రెడీ నాకు ఏళ్ళు కూడా నలిగినాయి అనమాట, 3 ఏళ్ళు నలిగినాయి. అందుకే కొంచెం పెయిన్గా ఉండి అలా కూర్చుని పోయాను. ఇప్పుడు మనం ఉంది నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్లో.
మనకి వెళ్ళేటప్పుడు అంత థ్రిల్ ఏం అనిపించదండి, కానీ రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు మీరే చూద్దురు కానీ చాలా బాగుంటుంది. ఆడికి వెళ్ళిన తర్వాత కొద్దిసేపు మనం అక్కడ ఇసుకలో అది ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వచ్చేటప్పుడు మాత్రం నిజంగా చాలా చాలా థ్రిల్లింగ్గా చాలా బాగుంటుంది అన్నమాట. మా లోమ్మకైతే బోటింగు, వాటరు చాలా ఇంట్రెస్టు, చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది. మా లోవి కోసమైనా కానీ ఎక్కడో చోటకి వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడు బోట్ ఎక్కాలి. ఫైనల్గా ఐలాండ్కి వచ్చాము. ఇక్కడికి వచ్చి చూస్తే చాలామంది ఉన్నారు. కొంతమంది అయితే వస్తా వస్తూనే ఫుడ్డు ఫుల్గా ప్రిపేర్ చేసుకొని వచ్చారన్నమాట. కొంతమంది పాపం మాలాగా ఏం తీసుకొని రాలేదు. అక్కడ కొంతమంది ఫిష్ ఫ్రై చేసి అమ్ముతుంటారు, కావాలంటే మనం తీసుకోవచ్చు. అక్కడ వాళ్ళు మార్నింగ్ ఎప్పుడో ఫ్రై చేసి తీసుకొచ్చి పెట్టుంటారు. మేమైతే అంత ఇంట్రెస్ట్ ఏం చూపలేదన్నమాట, అతను ఎప్పుడు తీసుకొచ్చాడో ఏంటని చెప్పి.
నీకు సరే.
వీక్లో ఫుల్ డే మొత్తము ఇక్కడ స్పెండ్ చేయటానికి రావచ్చు, చాలా బాగుంది. వస్తా వస్తా ఫుల్ ఫుడ్ తెచ్చుకుంటే ఇంకా సాయంత్రం దాకా ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ఇసుక దిన్న, అటు ఇటు పొరపాటున కొంచెం మనం కాళ్ళు బెసికినా చాలా లోతుండిద్దంట. ఓన్లీ ఆ ఇసుక మీదనే మనం నడవాలి. అక్కడ బోటు వాళ్ళు చెప్పారు, ఆ ఇసుక మీదనే నడవండి అమ్మ, పక్కకు కొంచెం కూడా పొరపాటున కూడా వెళ్ళొద్దని.
వెళ్ళిన వాళ్ళు జాగ్రత్త, ఓన్లీ ఇసుక మీదే నడవండి. పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు కూడా పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకోండి. లోతైతే చాలా ఉంటుందంట ఇక్కడ. మేము అక్కడ ఒక 2 అవర్స్ ఎంజాయ్ చేసి ఆ తర్వాత మళ్ళీ మా బోటు రివర్స్ బయలుదేరింది. చెప్పాను కదా రివర్స్ వచ్చేటప్పుడు చాలా బాగుండిద్దని చెప్పి. చూడండి వాటర్ అలలు మన మీద వాటర్ అయితే ఫుల్గా పడిపోతాయి, మనం పూర్తిగా తడిచిపోతాము, మామూలుగా ఉండదు. ఎంటర్టైన్మెంట్ అంటే ఇదే అన్నమాట. బోటింగ్లో చాలా బాగుంటుంది. మా లోహం అయితే పాప మా వాటర్కి మా వెనక్కి వచ్చి దాక్కుంది. మేమైతే మాత్రం రిటర్న్ తిరిగి వచ్చేటప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసాము. వెళ్ళేటప్పుడు కంటే రిటర్న్ వచ్చేటప్పుడే చాలా బాగుంది. Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్, కామెంట్ ఇవ్వండి ఫ్రెండ్స్.